ముందుగా B C S C S T J A C అంటే బీసీ ఎస్సీ ఎస్టీ తెలంగాణలో ఉన్న తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఒక ఐక్య కార్యాచరణ, తొంభై మూడు శాతం ప్రజలకు ఒక ఐక్య కార్యాచరణ లేదు తెలంగాణలో. మొదటిసారిగా తెలంగాణ గడ్డ మీద తొంభై మూడు శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకి వాళ్ళని సాంస్కృతికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా విముక్తి పరచడానికి తెలంగాణ గడ్డ మీద మొట్టమొదటిసారిగా ఏర్పడుతున్నది ఈ ఐక్య కార్యాచరణ జేఏసీ. ఇంత భారీ